swamiyesaranamayyappa. Taruvu Bhakti Vlogs ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ప్రయాణం బెంగళూరు నుంచి chengannur వరకు రైల్లో వెళ్ళి ఉదయం chengannur చేరిన తర్వాత అక్కడ పవిత్ర నదిలో స్నానం చేసి భగవతి అమ్మవారిని, మహాశివుని దర్శించుకుని తరువాత chengannur మహాదేవ ఆలయ దర్శనంతరం పవిత్రమైన ఎరుమేలికి ప్రయాణం చేయబోతున్నాం. ఎరుమేలిలో అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఆ ధర్మశాస్త్ర ఆశీస్సులు పొంది erumeli నుంచి పంబాకు బయలుదేరుతాం. ఈ సహజ సిద్ధమైన ప్రకృతి అందాల ఆత్మీయ అనుభూతులకు లోనవుతారు. అయ్యప్ప భక్తులంతా ఒక్కడిగా ప్రయాణిస్తూ swamiyesaranamayyappa అంటూ నినాదాలు ఇస్తూ భక్తిమయంగా మనం ముందుకు సాగుతాం. ఈ యాత్రలో మనం అత్యంత ప్రాముఖ్యత కలిగిన ప్రాంతాలను సందర్శిస్తాం. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, భక్తి, ధ్యానం మరియు ఆధ్యాత్మిక చైతన్యానికి అద్భుత అనుభవం. మేము chengannur రైల్వే స్టేషన్కి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి కాలినడకలో భగవతి అమ్మవారి టెంపుల్కి బయలుదేరి అక్కడ భక్తులకు ఏర్పాటు చేయబడిన వసతిలో మా యొక్క ఇరుముడులను ఉంచి దగ్గరలో ఉన్నటువంటి నదికి స్నానానికి వెళ్ళాం. నది దగ్గర వెళ్ళి చూస్తే అక్కడ మీరు చూడొచ్చు, అరట్టు కడువ అని ఒక బోర్డు ఉంటుంది. అరట్టు అనగా హోలీ బాత్, కడువ అనగా ఘాట్, అంటే పవిత్ర స్నానం చేసేటువంటి ప్రదేశం అని అర్థం. అక్కడ ఉదయపు బట్టలు, ప్రయాణంలోటివి అన్నీ కూడా పూర్తిగా శుభ్రపరచుకొని వాటిని నీట్గా పిండుకొని టెంపుల్కి వచ్చేసి అక్కడ వాటిలన్నింటినీ ఆరేసి అమ్మవారి దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం చేసుకొని వచ్చి అయ్యప్ప స్వామికి పూజ నిర్వహించడం జరిగింది. అయ్యప్ప దీక్షలో 44వ రోజు ప్రాతకాలపు దీక్ష భగవతి అమ్మవారి టెంపుల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అది ఎంతో ఆధ్యాత్మిక అనుభూతిని, మనసుకి ఎంతో తృప్తిని ఇచ్చేటువంటి సంఘటన. అందరం కూడా ఎంతో భక్తికి లోనై అక్కడ స్వామివారికి పూజలు నిర్వహించి తరువాత అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. మనం ఇప్పుడు chengannur మహాదేవ ఆలయంకు చేరుకున్నాం. దీన్ని భగవతీ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం కేరళ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇది కేరళ రాష్ట్రంలోని ప్రధాన శివాలయాల్లో ఒకటి. పార్వతీదేవిని సమాన ప్రాముఖ్యతతో ఇక్కడ పూజిస్తారు. ఈ ఆలయం అమ్మవారి మహిమతో నిండిన ప్రదేశం. భగవతి అమ్మవారిని భద్రకాళి రూపంలో ఇక్కడ పూజిస్తారు. అమ్మవారు శివుడి భార్యగా మరియు శక్తి స్వరూపిణిగా భక్తుల మనస్సుల్లో ఉన్నారు. chengannur ఆలయం ఒక విశిష్టమైన చరిత్ర కలిగినది. పురాణ కథనాల ప్రకారం ఈ ప్రాంతం పార్వతీదేవి శరీర భాగం పడిన పవిత్ర స్థలం. అందువల్ల ఇది శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. ఆలయ సముదాయం లోపల మరియు వెలుపల గణేశుడు, దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్యుడు, శాస్త, కృష్ణుడు, నీలగ్రీవుడు, హనుమంతుడు, గంగా మరియు సర్పదేవతలకు ఆలయాలున్నాయి. ఈ ఆలయం పార్వతీదేవికి అరుదైన ఋతుస్రావ పండుగను ఇక్కడ జరుపుకుంటారు. ఆలయం 3 రోజుల పాటు మూసివేయబడుతుంది. 4వ రోజుతో శుద్ధి కార్యక్రమం నిర్వహించిన తర్వాత తెరవబడుతుంది. అమ్మవారు ఇక్కడ భక్తుల కష్టాలను తొలగించి శ్రేయస్సును అందిస్తారని నమ్మకం. భక్తులు పూజలు చేసి దీపాలు వెలిగించి తమ కోరికలను నెరవేరాలని ప్రార్థిస్తారు. ఆలయంలో ప్రతిరోజు 5 పూజలు జరుగుతాయి. శివునికి 3 మరియు పార్వతీదేవికి 2 పూజలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం వార్షిక పండుగ డిసెంబర్ నుంచి జనవరి వరకు ఇక్కడ జరుపుకుంటారు. ఇది 28 రోజుల పాటు ఉంటుంది. ఆలయ వాద్య బృందం మరియు పంచవాద్యంతో ఊరేగింపులు చాలా సుందరంగా ఉంటాయి. ఈ ఆలయం ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుచే నిర్వహించబడుతుంది. లింగ రూపంలో ఉన్న ప్రధాన దేవత మహాదేవుడు తూర్పు ముఖం ఉండగా అమ్మవారు చిత్రం దాని వెనుక పడమర వైపు ఉంటుంది. ఈ ఆలయాన్ని కేరళ శైలిలో నిర్మించబడిన ఆలయ గోపురం మరియు బంగారు ధ్వజస్తంభం ఎంతో అందంగా భక్తులను ఆకర్షిస్తాయి. ప్రతి ఏటా ఇక్కడ తిరువదిర పండుగ చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారి సేవలో పాల్గొనడం ద్వారా దివ్య అనుభవాన్ని పొందుతారు. chengannur భగవతి అమ్మవారి ఆలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, శక్తి, భక్తి, పవిత్రతకు చిహ్నం. ఇక్కడ పుణ్యనదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఒక దివ్య అనుభవంగా మాకు మిగిలింది. మీకిప్పుడు నేను అయ్యప్ప స్వామి మహిమను ఒకటి వివరించబోతున్నాను. అయ్యప్ప మాల ధరించిన మొదటి రోజు నుంచి అయ్యప్ప చిత్రపటాలతో పాటు నేను మా అమ్మ ఫోటోను కూడా అక్కడ పెట్టి పూజించేవాడిని. అమ్మ లేని కారణంగా ఎంతో దిగులుగా ఉండే నేను ఆ యొక్క అయ్యప్ప పూజల్లో అమ్మవారి ఫోటో పెట్టి పూజించడం మనసుకి ఎంతో తృప్తినిచ్చేది. అటువంటి నాకు బెంగళూరులో ఒక మాతృమూర్తి ట్రైన్లో కలిసి, బాబు నేను మొదటిసారిగా అయ్యప్ప మాల వేసుకున్నాను, మీరు నన్ను శబరిమలకి తీసుకుపోతారా అని మమ్మల్ని బతిమలాడింది. మేము ఎంతో సంతోషంగా ఆమెని ఆహ్వానించాం. మా కుటుంబ సభ్యులందరూ అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు వాళ్ళకి సేవలు చేస్తూ వారితో పాటు శబరిమలకి రావాలనే ఒక కోరిక. ఆ కోరిక తీరకుండానే మా అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం 13 సంవత్సరాల నుంచి మా అమ్మ ఫోటో ఈ అయ్యప్ప ఫోటోలతో పాటు పెట్టి పూజిస్తూ ఉండేవాడిని. మా అమ్మ పేరు రాజేశ్వరి. ఊర్లో అందరూ రాజమ్మ అని పిలుస్తారు. బెంగళూరు నుంచి నాతో ప్రయాణించిన ఈ మాతృమూర్తి పేరు శాంతమ్మ. ఎంతో కోఇన్సిడెన్స్, నాకు ఎంతో మనసుకి ఆశ్చర్యం కలిగించింది. మా తమ్ముళ్ళు అందరూ కూడా ఒక్కసారిగా ఆమెను చూస్తూనే ఆశ్చర్యచకితులయ్యారు. ఆమె అచ్చు మా అమ్మలానే ఉంది. అప్పుడు నాకు అనిపించింది, అయ్యప్ప స్వామే మా అమ్మని ఆమె రూపంలో నాతో పాటు పంపించాడని. అక్కడి నుంచి ఆమెను ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటూ ఆమెను శబరిమలైకి తీసుకెళ్ళాను. ఆమె chengannur భగవతి ఆలయంలో మాతో పాటు పూజలో పాల్గొని అక్కడి నుంచి erumeli, pamba మొదలైనవన్నీ దర్శించి తర్వాత ఆమెను శబరిమలకి తీసుకుపోవడం జరిగింది. ఈ యొక్క అయ్యప్ప స్వామి మహత్యం నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేనిది. మా అమ్మ పోలికలే ఉన్నటువంటి ఒక మాతృమూర్తిని నాకు కలిపి ఆమెకు అయ్యప్ప స్వామి దర్శనం చేయించడం అనేది ఇది ఒక కళ నిజమా అన్నట్టుగా ఉండిపోయింది. ఈ యొక్క మహిమలు అయ్యప్పవి ఎప్పటికీ మర్చిపోలేం. swamiyesaranamayyappa. మీరు ఈ వీడియోలో chengannur భగవతి అమ్మవారి ఆలయ విశేషాలు తెలుసుకున్నారని ఆశిస్తాం. మీరు ఈ ఆలయాన్ని సందర్శించిన అనుభవాన్ని మీ కామెంట్స్లో తెలియజేయండి. chengannur భగవతి ఆలయం దర్శనానంతరం ఇప్పుడు మనం పవిత్రమైన ఎరుమేలికి ప్రయాణం చేయబోతున్నాం.
chengannur నుంచి మనకి పంబకి ఎన్నో బస్సులుంటాయి. కానీ ఈ లగేజీలు ఇవన్నీ ఉండటం వల్ల మేము మధ్యలో ఎరుమేలికి కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. అందుకోసం అని చెప్పి ఒక ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకొని ఆ వెహికల్లో chengannur నుంచి ఎరుమేలికి వెళ్ళి అక్కడ పేటత్తుళ్ళే ఆడి ఆ తరువాత పంబకు ప్రయాణించేందుకు ఒక వాహనాన్ని మాట్లాడుకున్నాం. erumeli అనేది అయ్యప్ప భక్తులకు అత్యంత పవిత్రమైన స్థలం. ఇది sabarimala యాత్రలో ఒక ముఖ్యమైన మైలురాయి. మన ప్రయాణం chengannur నుంచి erumeli వరకు 45 కిలోమీటర్లు ఉంటుంది. మార్గం అందంగా ప్రకృతి సోయగాలతో నిండిపోయి ఉంటుంది. మనము రాన్ని, మణిమల మరియు కొట్టాయం అడవి మార్గం ద్వారా వెళ్తాం. ఈ ప్రాంతాల్లో రబ్బరు తోటలు, పచ్చటి పొలాలు మనకి ఎంతో కనువిందు చేస్తాయి. ఈ మార్గంలో మనకు అద్భుతమైన ప్రకృతి అందాలు కనిపిస్తాయి. రాన్ని ప్రాంతం చేరుకున్న తర్వాత పచ్చని పొలాలు, రబ్బరు తోటలు మన ప్రయాణంలో ఒక భాగంగా మారిపోతాయి. మార్గంలో చిన్న చిన్న గుళ్ళు, అయ్యప్ప భజన చేసే భక్తులు కనిపిస్తుంటారు. ఇది భక్తులందరికీ ఒక ఆధ్యాత్మిక అనుభూతి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎరుమేలికి చేరుకున్నాం. ఇది అయ్యప్ప భక్తులకు sabarimala యాత్రలో ఒక ముఖ్యమైన కేంద్రం. ఇక్కడ భక్తులు పేటత్తుళ్ళై అనే ప్రత్యేక ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇది భక్తులు సమూహంగా చేరి అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ చేసే ఒక ఉత్సవం. erumeli కేరళ రాష్ట్రంలోని కొట్టాయం జిల్లాలో ఉన్న ఒక పట్టణం. ఎరుమేలిలో శ్రీ ధర్మశాస్త్ర ఆలయం, ఇది వాలియంబలం అంటే ప్రధాన ఆలయమని, మరియు శ్రీ ధర్మశాస్త్ర ఆలయం కోచంబలం అంటే చిన్న ఆలయం ఉన్నాయి. ఇవి ఒకదానికొకటి 500 మీటర్ల దూరంలో ఉంటాయి. sabarimala యాత్రలో భాగంగా ప్రఖ్యాతిగాంచిన erumeli పేటత్తుల్లాల్ అనే ఉత్సవ నృత్యం రెండు దేవాలయాల దగ్గర చేసుకుంటారు. అదనంగా మత సామరస్యాన్ని సూచించే erumeli వావర్ స్వామి మసీదు ఇక్కడ సమీపంలోనే ఉంటుంది. మహిషి సంహారం తర్వాత అయ్యప్ప చేసిన తాండవమే ఈ పేటైతుల్లాల. మహిషిని వధించే సమయంలో స్థానిక గిరిజనులు అయ్యప్ప స్వామికి సహాయం చేశారని, ఈ మహిషిని సంహరించిన ఆనందంతో నృత్యాలు చేశారనేది పురాణం. పేటతుల్లాల్ అంటే ఆచార నృత్యం. ఈ పేటతులాల్ని మనం పేటతుళ్ళై అని అనుకుంటాం. ఇది అక్కడి ప్రజల్లో ఆనందాన్ని సూచిస్తుంది. భక్తులు తమ శరీరానికి రంగులు పులుముకొని పేటై కళంలో నృత్యం చేసి పేటయల్ శాస్తాను, వావర్ స్వామిని దర్శించుకుంటారు. వనంలో ప్రవేశించే తమకు తోడుగా రమ్మని ప్రార్థించి యాత్రను ప్రారంభిస్తారు.
క్రూర మృగాలు సంచరించే పెరియార్ అటవీ మార్గంలో ఎదురయ్యే ఆటంకాలను స్వామి శరణుఘోషతో దరిచేరనీయకుండా ముందుకు సాగుతారు. శబరిగిరీశుడి దర్శనానికి వెళ్ళేందుకు అనేక మార్గాలున్న sabarimala యాత్రలో అతి ప్రాచీనమైన మార్గం ఈ erumeli. ఇది సాక్షాత్తు ayyappaswamy నడిచి వెళ్ళిన పుంగావనం. ఈ పెరియ పారై erumeli మార్గం నుంచే శతాబ్దాలుగా భక్తులు సన్నిధానానికి చేరుకుంటున్నారు. erumeli నుంచి వనయాత్ర మొదలవుతుంది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అని శరణుఘోషలతో ఈ వనయాత్రలో అయ్యప్ప భక్తులు బయలుదేరుతారు. దీన్నే మనం పెద్దపాదం అని అంటాం. ఇక్కడి నుంచి సుమారుగా ఒక 46 కిలోమీటర్లు ఉంటుంది pamba. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం chengannur మహాదేవ ఆలయాన్ని దర్శించుకొని పవిత్రమైన ఎరుమేలికి చేరుకున్నాం. chengannur నుంచి erumeli ప్రయాణం ఎంతో ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం pamba వైపు ప్రయాణం మొదలు పెడతాం. erumeli నుంచి pamba వరకు సుమారు 55 కిలోమీటర్లు ఉంటుంది. ప్రయాణ సమయం సుమారుగా 2 గంటల వరకు ఉంటుంది. ఈ మార్గంలో మనకు ఊహించని ప్రకృతి అందాలు కనిపిస్తాయి. కన్నులకు ఎంతో విందును కలుగు చేస్తాయి. అడవుల మధ్య ప్రయాణిస్తూ హాయిగా అనిపిస్తుంది. కొండ ప్రాంతాల్లో రహదారులు వంకర్లు తిరుగుతూ సాగే ఈ మార్గాలు మన భక్తిని మరింత పెంచుతుంది. భక్తులు భజనలు పాడుకుంటూ స్వామి శరణం స్వామి శరణం అని అరుస్తూ ప్రయాణం చేస్తారు. మన ప్రయాణంలో లాహా అనే గ్రామం వస్తుంది. ఇది ఒక చిన్న అటవీ ప్రదేశం. ఇక్కడ మనకు పులుల సంరక్షిత ప్రదేశం కూడా ఉంది. అందుకే కొన్నిసార్లు అడవి జంతువులు కనిపించే అవకాశం కూడా ఉంటుంది. అడవి మార్గం నుంచి pamba చేరుకునే వరకు భక్తుల భజనలు, వనదేవతలకు చేసే పూజలు మనసుకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తాయి. ఇప్పుడు మనం పవిత్ర pamba లో స్నానం చేసి పూజలు పూర్తి చేసుకుని sabarimala కొండను ఎక్కేందుకు సిద్ధమవుతాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Right. గురుస్వామిని వీడు.